తిరుపతి రాజకీయాలు హీటెక్కుతున్నాయి. ఇప్పటికే దాడుల వ్యవహారంపై టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే తిరుపతిలో ఒక ప్రైవేట్ హోటల్లో వైసీపీ కార్పొరేటర్లు రహస్యంగా సమావేశం కావడం కాకరేపుతోంది. ఈ సమావేశానికి డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణతో పాటుగా పలువురు వైసీపీ కార్పొరేటర్లు హాజరయ్యారు. అయితే పార్టీ మారేందుకు ప్రయత్నిస్తున్న వైసీపీ కార్పొరేటర్లు ఏ పార్టీలోకి వెళ్లాలి అన్న దానిపై డైలమాలో పడ్డారు. టీడీపీలోకి వెళ్లాలా లేక జనసేనలోకి వెళ్లాలా అన్న దానిపై మంతనాలు జరుపుతున్నారు. ఇక 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు తిరుపతి కార్పొరేషన్లో వైసీపీకి 48 మంది కార్పొరేటర్లు, టీడీపీకి ఒక్కరు మాత్రమే ఉన్నారు. కానీ ఎన్నికల తర్వాత టీడీపీలోకి ఇద్దరు వైసీపీ కార్పొరేటర్లు, జనసేనలోకి ముగ్గురు కార్పొరేటర్లు జంప్ అయ్యారు. తిరుపతి కార్పొరేషన్ పై ఫోకస్ పెట్టిన టీడీపీ, జనసేన వైసీపీ మెజారిటీ కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఎలాగైనా తిరుపతి మేయర్ స్థానాన్ని దక్కించుకోవాలని వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. మా ప్రతినిధి రాజు లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. రాజు, వీళ్ళంతా చాలాసేపటి నుంచి మంత్రాలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. ఏ పార్టీలోకి వెళ్ళాలి అన్న దానిపై డైలమాలో ఉన్నారు. మరి ఏంటి, ఏం డిసైడ్ అవుతున్నారు అందరూ?
అంటే ఖచ్చితంగా తిరుపతి వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లతో ఒక సందిగ్ధత అయితే నెలకొంది. వీళ్ళు ఏ పార్టీలోకి వెళ్ళాలి అన్న దానిపై సమాలోచనలు అయితే జరుగుతున్నాయి. అయితే మూడేళ్ల క్రితము జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో వైసీపీ పూర్తి మెజారిటీని సాధించింది. 50 డివిజన్లు ఉన్నటువంటి కార్పొరేషన్లో 49 స్థానాలకు ఎన్నికలు జరిగితే అందులో 48 వైసీపీ కార్పొరేటర్లు, ఒక్క స్థానం మాత్రమే టీడీపీ గెలుచుకుంది. అయితే రాష్ట్రంలో అధికారం మారిపోయిన తర్వాత పూర్తిగా పరిస్థితులన్నీ మారిపోయాయి. వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లు గంపగుత్తుగానే పార్టీలో చేరాలని చెప్పేసి భావిస్తున్నారు. ఎన్నికలకు ముందు 5 మంది అంటే ముగ్గురు జనసేనలోకి పోయారు, ఇద్దరు కార్పొరేటర్లు టీడీపీలో చేరిపోయారు. అయితే ప్రస్తుతం మ్యాజిక్ ఫిగర్ ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా 25 కార్పొరేషన్లు మాత్రమే అవసరమవుతుంది. ఈ కార్పొరేటర్లు ఎవరు ఏ పార్టీలోకి వెళ్ళాలనే దానిపై ఒక డైలమా కొనసాగుతోంది. వీళ్ళు ఏ పార్టీలోకి చేర్చుకోవాలి, అసలు తిరుపతి కార్పొరేషన్పై ఏ పార్టీ జెండా ఎగరవేయాలి, ఎవరు మేయర్ కావాలి, దీనిపైనే టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి ఒక సందిగ్ధత అయితే నెలకొంది. ఖచ్చితంగా టీడీపీలోకి చేరాలని చెప్పేసి ఒక రకమైన ఒత్తిడి వైసీపీ కార్పొరేటర్లపై వస్తుంది. మరోవైపు అదే స్థాయిలో జనసేనలో కార్పొరేటర్లు చేయాలని చెప్పేసి కూడా ఒత్తిడి వస్తుంది. అయితే నాయకులు ఎవరికి వారు ప్రయత్నాలు చేస్తున్నారు, ఏ పార్టీకి ఆ పార్టీ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా స్థానిక నాయకత్వం, ఒకవైపు ఎమ్మెల్యే, మరోవైపు తిరుపతిలో రెండు పార్టీలతో సమానమైనటువంటి దూరాన్ని పాటిస్తున్నటువంటి ఒక ముఖ్య నేత ఈ వ్యవహారాన్ని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆయన డైరెక్షన్లోనే ఇప్పటి వరకు కూడా వైసీపీ కార్పొరేటర్లు ఒక ప్రైవేట్ హోటల్లో సమావేశమయ్యారు. ఆయన ఇచ్చే డైరెక్షన్ మేరకే పార్టీలో చేరే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పటి వరకు కూడా హైకమాండ్ నుంచి అంటే అటు టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ కార్పొరేటర్లను పార్టీలోకి చేర్చుకోవాలని ఎక్కడ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. కాబట్టి వైసీపీ కార్పొరేటర్లు దోబూచులాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే మేయర్ మాత్రం తటస్థంగానే ఉన్నారు.
డిప్యూటీ మేయర్ ముద్రనారాయణ మాత్రము టీడీపీలోకి వెళ్ళాలా జనసేనలోకి వెళ్ళాలా అన్న ఒక డైలమాలో అయితే ఉన్నారు. ఈయన వెంట దాదాపుగా ఒక 10 మంది కార్పొరేటర్లు ఈరోజు ఒక ప్రైవేట్ హోటల్లో సమావేశమయ్యారు. అయితే వీళ్ళందరిది కూడా ఒకరిదే డైరెక్షను. ఒకవైపు ఎమ్మెల్యే జనసేనలో చేరాలని చెప్పేసి ఒత్తిడి తెస్తున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు టీడీపీ జనసేనతో టచ్లో ఉన్నటువంటి సినీ నిర్మాత ఒకరు కీలకంగా ఈ వ్యవహారంలో వ్యవహరిస్తున్నారు. ఆయనే టీడీపీలోకి చేర్పించాలా లేదంటే జనసేనలోకి కార్పొరేటర్లను చేర్పించాలా అన్న దానిపై ఒక సందిగ్ధత నెలకొన్న నేపథ్యంలో ఖచ్చితంగా కార్పొరేటర్లు మాత్రం వైసీపీని వీడే అవకాశం 100కు 100% ఉంది. అయితే వీళ్ళు ఏ పార్టీ కండువా కప్పుకోవాలన్న దానిపై వాళ్ళు తీసుకునే నిర్ణయం కాదు, పార్టీలు తీసుకునే నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక సందిగ్ధ పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుపతి కార్పొరేటర్లో ఉంది. తిరుపతి కార్పొరేటర్లు గంపగుత్తగా పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నా కేవలం 20 నుంచి 25 మంది కార్పొరేటర్లు వస్తే చాలు అన్న దానిపైనే ఇప్పటికే ఆయా పార్టీలు లెక్కలు వేసుకుంటున్న పరిస్థితి. అయితే ఇప్పటికే వైసీపీలో అసమ్మతి నేతగా ఉన్నటువంటి అన్నా రామచంద్రయ్య తన ఇద్దరు కూతుళ్ళు కూడా వైసీపీలో ఉన్నారు. వీళ్ళు ఎన్నికలకు ముందే టీడీపీ కండువా కప్పుకున్నారు. అయితే వాళ్లే మేయర్ స్థానాన్ని కూడా ఆశిస్తున్నారు కాబట్టి వాళ్ళు పెద్ద ఎత్తున లాబింగ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. టీడీపీనే మున్సిపల్ కార్పొరేషన్పై జెండా ఎగురవేస్తుంది అన్న ఒక ఉద్దేశంతో, ఎందుకంటే ఇక్కడికే స్థానికంగా జనసేనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి మేయర్ స్థానాన్ని టీడీపీకి కేటాయించాలని ఒక డిమాండ్ ప్రధానంగా వినిపిస్తున్న నేపథ్యంలో టీడీపీలోకే కార్పొరేటర్ వెళ్లే అవకాశం ఉంది. టీడీపీ కార్పొరేటరే ఖచ్చితంగా ఇక్కడ మేయర్ అయ్యే అవకాశం ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే సమాలోచనలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి.
Right Raju, thank.